ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula rasi వారికి ఈ వారం ఐదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఆఫీసులో ప్రతి ఒక్కరి పట్ల మీ ప్రవర్తన వాతావరణాన్ని మారుస్తుంది మరియు ఇది మీ అభిప్రాయాన్ని బహిరంగంగా చెప్పడానికి మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీరు దీర్ఘకాలిక ప్రణాళికపై పనిచేయడం ప్రారంభించవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఇంట్లో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. యువ ప్రేమికులు కుటుంబంలో వివాహం గురించి చర్చించవచ్చు. విద్యార్థులు ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందవచ్చు. ముఖ్యమైన కార్యకలాపాలకి బుధవారం తర్వాత సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులు తమ వ్యూహంలో కొన్ని మార్పులు చేసుకోవచ్చు. పని వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీర్థయాత్రని ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఈ వారం ప్రారంభం మీకు ప్రత్యేకంగా శుభప్రదం కాదు. ఈ వారం మీ పట్ల అసూయ పడే వారి సంఖ్య పెరగవచ్చు. వ్యక్తిగత పనుల విషయంలో కొంత ఒత్తిడి ఉంటుంది. సంబంధాల్ని మధురంగా ఉంచే బాధ్యత మీపై ఉంది. అందుకే అనవసర వాదనలకి దూరంగా ఉండండి. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతని కొనసాగించడం మీకు కష్టంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల గురించి చాలా ఎమోషనల్ అవ్వకండి. ఏదైనా పాలసీలో పెట్టుబడి పెట్టే ముందు ఖచ్చితంగా తెలివైన వారి నుండి సలహా తీసుకోండి. ఇక Tula rasi వారికి ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు నరసింహస్వామిని పూజించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.